అందరికీ నమస్కారాలు. సుపరిపాలన ఇంటింటి కార్యక్రమం ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో బుడగ జంగాల కాలనీలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కాలనీ మొత్తం కూడా మొదటి నుంచి కూడా మా మీద ఆధారపడి ఎప్పుడు కూడా ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చినా రాజకీయంగా అన్ని విధాలుగా ఈ కాలనీలో ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ కాలనీలో ఎక్కువ సమస్యలు కూడా ఈ కాలనీలోనే ఉన్నాయి. మా వాళ్ళు కాబట్టి ప్రతి గతంలో వైసీపీ నాయకులు వీళ్ళకి పనులు చేయకపోవడము, వీళ్ళ తరపు నుంచి ఏ సమస్య వచ్చినా దాన్ని పక్కన పెట్టడము, ఈ 5 సంవత్సరాలు వీళ్ళు చాలా ఇబ్బందులు పడడం జరిగింది. మేము వచ్చిన తర్వాత మేము వస్తే మాకు జీవితాలు బాగుపడతాయి,
వంచన కింద అట్టన్నాడు కిందికి పైకి కిందికి పైకి.
అవతల తీసుకో.
మా పనులు జరుగుతాయి అని ఒక నమ్మకంతో ఈరోజు వీళ్ళందరూ కూడా మాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. మొన్నటికి మొన్న ఇందాక నేను తిరుగుతున్నప్పుడు కూడా మొన్న ఏదైతే సదరన్ క్యాంప్ కింద మరి స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండిందో అది సర్వర్ ప్రాబ్లం వచ్చి కేవలం అర్ధగంట మాత్రమే పనిచేసి ఆ తర్వాత సర్వర్ ప్రాబ్లం వచ్చిన దాని మించి ఎక్కువ చేయలేకపోయినారని చెప్పి అధికారులు కూడా మరి చెప్పడం జరుగుతుంది. అది వెంటనే కలెక్టర్తో కూడా మాట్లాడి అనేది కూడా మరి కలెక్టర్తో మాట్లాడి వెంటనే చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు వచ్చిన తర్వాత మీరు చెప్పినవన్నీ ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నారు, మాకు మా జీవితాలు బాగుపడతాయని ఒక నమ్మకం మాకు అందరికీ కూడా ఉంది అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, కానీ చేయడానికి కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్షం వాళ్ళు, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు, వాళ్ళు ప్రతిపక్షాన్ని కూడా అనకూడదు. కేవలం అంటే వైసీపీ నాయకులు, వైసీపీ గూండాలు, వైసీపీలో అరాచకాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, అదేవిధంగా అవినీతి చేసి ఈరోజు నీతులు మాట్లాడుతున్న వైసీపీ వాళ్ళకి ఈరోజు బుద్ధి మేము కాదు చెప్పాలి, ప్రజలే చెప్తారు. ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం పని చేయడానికి ముందుకు వచ్చినా కూడా తప్పుడు వార్తలు రాసి ఈరోజు మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. వైసీపీ నాయకులు రేపు పొద్దున మీరు బయట తిరగాలంటే కూడా మళ్ళీ ఏదో తిరుగుతారంట. ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో మోసం చేస్తున్నారని చెప్పి ఆ ఒక ప్రోగ్రాం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి గురించి, చంద్రబాబు నాయుడు గారు చేసిన అక్రమాల గురించి చెప్తారంట. మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని అభాండాలు వేసి మీరు కేసులు పెట్టి ఆయనని అరెస్ట్ చేసినా కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా మీరు నిరూపించలేకపోయినారు. ఆయన తప్పు చేశాడు అనేది ఒక్క పాయింట్ కూడా, ఒక 10 రూపాయలు కూడా అవినీతి చేశారని చెప్పి మీరు నిరూపించలేకపోయినారు. ఈ రోజు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు.
మీలాంటి వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారని చెప్పి ప్రజలందరూ మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని పక్కన పెట్టినారు. ఈరోజు మీరు ప్రజల గురించి మాట్లాడుతుంటే కూడా ప్రజలే తట్టుకోలేకపోతున్నారు. అసెంబ్లీ వేదికలో ఎవరైతే గెలిచిన వాళ్ళు వచ్చి మాట్లాడి ఆ దేవాలయం లాంటి అసెంబ్లీలో సమస్యలు చెప్పుకొని రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన నాయకులు అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం రావట్లేదు. వాళ్ళు రారు, చంద్రబాబు నాయుడు గారిని తిడతారు, ఈ ప్రభుత్వాన్ని తిడతారు. కానీ ప్రభుత్వం తరపు నుంచి వచ్చే జీతాలు మాత్రము వైసీపీ నాయకులు తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు మన రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమలో కూడా ఏ విధంగా ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతు సమస్యలు, మనం అందరం కూడా ఎప్పటి నుంచో పడే ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టులు పూర్తి చేసి రైతులకి అందుబాటులో ఉండి రైతు సమస్యలు తీరుస్తున్నారు. మొన్నటికి మొన్న శ్రీశైలం గేట్లు ఎత్తున్నారు. ఈ రోజు వెలుగోడులో నేను, బుడ్డ రాజశేఖర్ గారు ఇద్దరం కూడా గేట్లు ఎత్తుతున్నాము. కేసీ కెనాల్ కూడా గేట్లు ఎత్తాలని చెప్పి కూడా మొన్ననే మీటింగ్ లో నిర్ణయించుకోవడం జరిగింది. అన్ని విధాలుగా అన్ని డ్యాములు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా నింపుకొని పెట్టుకుంటే వచ్చే రోజుల్లో మనకు సమస్య లేకుండా ఉంటుందని చెప్పి కూడా మొన్న కూడా మరి ఐఏబీ మీటింగ్ లో మాట్లాడుకోవడం జరిగింది. అయితే రైతు పడే ఇబ్బందులు ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా అటు అధికారులు కావచ్చు, మేము కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఒకటే మాట మీద ఉండి ప్రాజెక్టులు పూర్తి చేయాలా, చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలా. చివరి ఆయకట్టు వరకు నీళ్లు చెప్పడం ఎంత సులభమో, చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే ఎన్ని ఇబ్బందులు పడినామో గతంలో మనం అందరం గుర్తు పెట్టుకోవాలా. అందుకే చంద్రబాబు నాయుడు గారితో మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, రైతులు కూడా చెప్పుకోవడం జరిగింది, అందరు డబ్ల్యూఏలు, డీసీలు అందరూ కూడా చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే అధికారులు చంద్రబాబు నాయుడు గారికి ఏమని చెప్తున్నారు, మన ఏరియాలో వరి పండించకూడదంట, వరి తగ్గించి హార్టికల్చర్కి వెళ్ళాలని చెప్పినారు. మేము అట్లా కాదు, మా ప్రాంతంలో వరి తప్పకుండా రైతులు పండించి తీరుతారు, వరితో పాటు హార్టికల్చర్ కూడా పెట్టిస్తాము. అంతేగాని వరి తగ్గిస్తే ఇంకా బియ్యం ఏడ నుంచి తెచ్చుకుంటారు? ఎక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళు కూడా మన నంద్యాల సోన బియ్యం తీసుకుపోయి వాడుకుంటారు. అటువంటిది ఈ రోజు వరియే వేసుకోవద్దని ప్రభుత్వాలు చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి తగినట్టుగానే ఎట్లా వరిని ఎక్కువ పండించి మన ప్రాంతంలో హాల్ మార్క్ వరిని ఎట్లా పండించాలనేది కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా రైతులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, రైతులు వరి పండించిస్తే దానికి తగినట్టుగానే నీళ్లు అందజేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. దానికి తగినట్టుగానే మేము కూడా ఫ్యూచర్ లో వచ్చే రోజుల్లో కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
59.
నమస్తే, బాగున్నారా?
బాగున్నారమ్మా? ఇక్కడ బాగున్నారమ్మా?
అక్కడ ఏం లేండి మేడం, ఇక్కడ ఏం లేదు మేడం.
మీరు కొట్టండి.
ఈ గుడికే మేడం 2 ఇయర్స్కి ఒకసారి దేవుడు చేసుకుంటాం అన్నమాట ఇక్కడంతా. పేరులో ఉంది మేడం ఇదే దీనికి చేసుకునేది. మీరు అప్పుడు చెప్తున్నారు కదా వచ్చినప్పుడు గుడిగా నేనే కట్టిస్తాను.
ఓకే.
Brain stroke
brain stroke
కాసు బాత్రూమ్ మంచంలో లేలేడు పట్టలేడు.
అది మొన్న పంపించిన స్లాట్కు 9వ నెల 9వ తారీఖు ఇచ్చా.
ఇద్దరు మనుషులు పట్టుకొని నిలబెట్టాలా?
9 నెల ఇచ్చారా?
ఆన్లైన్లో మొన్న అప్లై చేసి
నేను ఇది ఒకటి లెటర్ తయారు చేసుకోండి, డిఎంహెచ్ఓ తొందరగా వచ్చేటట్లు మాట్లాడు. పెన్షన్ కోసమే కదా మీరు పెట్టుకున్నా.
పెన్షన్
ఒకటి తేవాలి, ఒకటి పెట్టాలి. అట్లా మంచిగా పడిపోయినాడు మేడం.
నిన్నే 3 నెలలు 2 నెలలే.
మాకు ఏం జరగని సోతి అయిపోయింది మాకు.
ఏం కాదులేమ్మా, నువ్వు టెన్షన్ పడకు, ఊరుకో ఊరుకో.
నాకు చెయ్యి బాగలేదు ఈడ.
15,000 పెన్షన్ పెట్టిస్తాను, సరేనా? ఎంత ఉన్నాం కదా,
చేసుకున్న మంచిగా పడిపోయినాడు మేడం. మాకేం జరగడం లేదు.
ఏం కాదమ్మా, ఏం టెన్షన్ పడకు.
నాకు చెయ్యి బాగలేదు, దొబ్బుతుకుంటా.
ప్రభుత్వం
స్థలం ఉంది కానీ ఇల్లు
ఆ ఇల్లు పెట్టిస్తాను స్థలం ఉంటే, సరేనా? కంగారు పడకు. ఏమి
ఏంది
ఏమండి?
నరాలు.
నరాలు తీసి
ఎంత వయసు ఎంత ఉంది?
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఆయనాధిక్యం చేసుకుంటారు.
ఈ సదరం అటు కాగితం కూడా ఇచ్చింది మేడం.
వచ్చిందా
వెళ్ళినారా?
పర్సంటేజ్ వచ్చింది.
మీకు? ఒకటే డేట్ ఇచ్చినారా? ఆయన కొంచెం
ఒకటే డేట్ ఇచ్చినారా? నేను మాట్లాడి కొంచెం తొందర పెట్టిమని చెప్తాను. మీకు పెన్షన్ బాబుకి ఆయనకి తొందరగా పెన్షన్ వచ్చేటట్టు చేద్దాంలే. బాబు కూడా 15,000 వస్తుంది అనుకుంటా.
2 నెలలకు 2.
అవునవును, దానికన్నా ముందే డేట్ పెట్టిద్దాంలేమ్మా.
అదే.
మాట్లాడతాను, తీసుకున్నాడు కాగితాలు. ఏం కాదు, మేము చూసుకుంటాం, టెన్షన్ పడకండి, సరేనా? కార్డులో ఏజ్ కరెక్ట్గా ఉందా? తీసుకురా ఆధార్ కార్డు తీసుకురా, ఈడే ఉంటుందా?
ఉన్నారు ఉన్నారు
నీకు స్థలం పెట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాము, సరేనా?
సినయ్య.
మీ ఆధార్ కార్డు ఉందా?
ఉన్నాయి మేడం.
సచివాలయం అనేది
మేడం అక్కడనే.
నరసింహారెడ్డి, నువ్వు ఇక్కడ ఈ సచివాలయం నీదే.
అవును.
ఆధార్ కార్డు తీసుకురా, నోట్ చేసుకుంటారు, తప్పకుండా మీకు స్థలం ఇల్లు పెట్టిస్తాం, సరేనా? టెన్షన్ పడకు.
చాలా మంది స్థలాలు సక్రమంగా లేవు మేడం.
ఎక్కడున్న స్థలం నీకు?
మేడం ఎక్కడ లేవు,
స్థలాలు సగానికి సగం మందికి లేవని అడుగుతారు.
సగం మందికి లేవంటున్నావా?
సగం మంది లేవు. ఈ 3 ఏరియాలు మాత్రం, 3 బజార్లు మాత్రం పక్కా టీడీపీ అని చెప్పి ఆ మంచి మనుషులు అని చెప్పి రోడ్డు కూడా దేవుడు పోయాము.
అందుకే కదా మా వచ్చినాము, మనం అందరికీ వేస్తామనే కదా.
అదే
ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఇది
మేము సార్ మేడం, 6 మంది ఉన్నారు.
6 మంది ఉంటారు ఇక్కడ.
6 మంది ఉన్నారు మేడం.
రెండు గుడిసె మేడం.
అదేలే.
కొడుకు
ఎవరికి స్థలాలు లేవా?
ఎవరికి లేవు మేడం.
మీ అందరికి స్థలాలు పెట్టిస్తాను, నేను మాట్లాడతాను. మీ ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఇప్పుడు ఇవ్వండి, సచివాలయం వాళ్ళు రాసుకుంటారు. దగ్గరుండి నేను చేపిస్తాను. ఇంట్లో స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా?
ఉండాలి మేడం.
వాళ్ళకి తల్లికి వందనం పడిందా? ఎందుకు?
మళ్ళీ పడుతుంది అని చెప్పాను మేడం.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి
ఒక బాబుయేనా?
ఉండడం అయితే.
ఎందుకు పోలే ఇంకా స్కూల్కి?
ఆధార్ కార్డు ఇవ్వడితేనా నాకు.
నేను వస్తున్నాను పోలేదా? ఆ మాట చెప్తే డబ్బులు పడతాయా మనకి? పో స్కూల్కి పో, మేము పెట్టిస్తాలే. మీరంతా నంద్యాల నుంచి వచ్చినారా?
అవును మేడం, వచ్చి 15 ఏళ్ళు.
చూపించుకున్నారా?
చూపించుకుంటాం మేడం.
ఏమన్నా బుక్ చేసుకున్నారా సదరన్ క్యాంప్కి? మరి బుక్ చేసుకోవాలి కదా
పోలే మేడం, అంతవరకు లేదు. రీసెంట్గానే మాకు అప్డేట్ అయింది.
రీసెంట్.
హెల్త్ పెన్షన్స్కి సదరం స్లాట్ ఏం అవసరం లేదు. డిఎంహెచ్ఓ ఉంటారు కదా, డైరెక్ట్ వాళ్ళే రికమెండ్ చేసి మనకి ఇస్తారు మేడం 15,000 పెన్షన్.
అట్లయితే నేను ఒక లెటర్ ఇస్తాను, వెళ్ళి డిఎంహెచ్ఓకి ఇవ్వండి. వచ్చి లెటర్ తీసుకున్న దగ్గర.
చెప్తాను మేడం.
ఏం పెద్దనా, పెన్షన్ నీకు తప్పకుండా వస్తుంది, టెన్షన్ పడద్దు, సరేనా? ఆ పాంప్లెట్ రోడ్డు అడిగా సమాధానం చెప్పండి. తొందరలో నేర్పిస్తున్నాను. 4-5 రోడ్లు ఇంకా పెండింగ్ ఉండిపోయినాయి, తప్పకుండా చేపిస్తాను, సరేనా?
ఆయన చిన్నపిల్లలు వయసు తక్కువ
ఏం ఇస్తాను చెప్పేది నువ్వు. స్థలం లేని వాళ్ళకి అందరికి స్థలం ఇప్పిస్తా, కానీ పిల్లలు టైంకి స్కూల్కి పోవాలా. 75% స్కూల్కి పోయినట్టు ఉంటేనే తల్లికి వందనం డబ్బులు పడతాయి, సరేనా? పిల్లలు టైంకి స్కూల్కి పంపించండి. పిల్లలు ఇంట్లో కూర్చోబెట్టుకుని డబ్బులు ఇయ్యరు, సరేనా? రోజు పోనన్నా. ఏ క్లాసు?
ఏమన్నారమ్మా? ఎందుకు పర్లేదన్నారు?
ఏం పేరు నీ పేరు?
ఎందుకు పర్లేదన్నారు?
సరస్వతి. ఆధార్ కార్డు, ఆధార్ కార్డు పడిందా?
లేదన్నారు. పడింది మేడం.
స్కూల్కి ఎందుకు పోలేనన్నా?
పోతున్నారు ఏమంటారు, అంత రోడ్డు వేపియండి మేడం, మాకు రోడ్డు వేపిద్దాం.
పోవాలి కదన్నా. రోడ్డు వేపిస్తాను ఇప్పుడు, అదే చెప్తున్నాను. ఈ 4-5 రోడ్లు మిగిలిపోయినాయి, తప్పకుండా నీకు ఒక నెల రోజులు వేయించేస్తాను, సరేనా? మొదలు పెడతాను. స్కూల్
వచ్చింది ఫస్ట్ చిన్నప్పుడు ఇప్పుడు నేను ఆసుపత్రి పోయి ఎన్ని బాధ
ఇప్పుడు కూడా హాస్పిటల్లో చూపించుకుంటున్నారా?
నిన్న పోయి
ఒక పని చేయమ్మా, ఆ బిల్లులు ఉన్నాయా? బిల్స్ ఏ హాస్పిటల్?
అన్నీ ఉన్నాయి మేడం.
ఇంటికాడికి రా, నేను డాక్టర్తో మాట్లాడి ఏదైనా చేస్తే పాపకు నయం అవుతుందంటే చేపిద్దాం, లేదంటే నేను సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు నీకు ఎన్నికి ఇప్పించి ఏదైనా పెన్షన్ పెట్టిస్తాను.
6,000 నెలకు 6,000 వచ్చి ఏదానికి రాదు మేడం.
వస్తుందా?
ఆ నెలకు 6,000 మేడం. 6,000 ఒక నెలకు వచ్చే నేను మళ్ళీ అత్త ఎంత బాధపడుతున్నాను.
ఇది ఏ పాపకి నయం అయ్యేటట్టు చేద్దాం ఫస్ట్. నువ్వు ఇది తీసుకుని నా ఇంటికాడికి రా. తర్వాత స్కూల్కి పంపించలేదా ఎవరిని?
పంపిస్తున్నాను.
ఈరోజు ఎందుకు పంపిలా?
పోయినారు మేడం. ఈ పాప
ఈ పాప
ఈ పాప మా పాప కాదు మేడం.
ఈ పాప కాదు.
పోతుంది మేడం. ఈ పాప రెడీ అయింది. మిమ్మల్ని చూస్తుంటే ఉంది మేడం.
నన్ను అందుకే అయితే పొద్దున పూట రావడం మానేస్తా, స్థలంకి పెట్టిస్తాను.
చిన్న పిల్లని అమ్మ ఒడి కానీ పడ్డది మేడం. ఇద్దరికి పడి.
తల్లికి వందనం.
ఎక్కడికి పోదామన్నా?
ఆయన
మరి వాళ్ళని సదరన్ క్యాంప్ పంపించి సర్టిఫికెట్ తెప్పించి
అదే అది ఏం తెలియదు.
నెంబర్ లేదా
ఊరికి ఇచ్చారా? నువ్వు రాలేదంటే.
ఓపెన్ చేసినాను మేడం. అప్లై చేస్తుంటే సదరము మనము సచివాలయంలో ఆ సర్వర్ పనిచేయడం మేడం. ఇప్పుడు ఇంటర్నల్ సర్వర్ అని ప్రాబ్లం, సర్వర్ ప్రాబ్లం వస్తుంది.
సర్వర్ ప్రాబ్లం అంటే మరి వీళ్ళకి ఇబ్బంది కాదు.
2 డేస్ అట్లా ఇచ్చింది మేడం.
మరి నాకు ఎవరు చెప్పలే,
మొత్తం నైట్ 10 వరకు చూసినాము, ఒక్కటి కూడా కాలేదు అసలు, ఒక్కటి కూడా మనకు
మరి నాకు ఎవరు ఎందుకు చెప్పలేదు? మరి ఎవరు ఒకరు చెప్పాలి కదా, చెప్పకపోతే ఎట్లా సార్ట్ అవుట్ చేస్తాము?
నర్సవాడి అట్లేదు ఒకరోజు సచివాలయం.
నేను కలెక్టర్ బాబు ఇది కూడా వీళ్ళకి సచివాలయం నేను సదరన్ క్యాంప్కి బుక్ చేయించాను, స్లాట్ బుక్ చేయించాను.
పింఛను కూడా రాసుకున్నాను. ఫ్లాట్.
నేను చెప్తా, నేను సార్ట్ అవుట్ చేస్తాను, వచ్చిన తర్వాత ఇది బుక్ చేయించాను, వస్తాడులే.
నీ పేరు చెప్పు.
లేదు
ఊరికే 2 నిమిషాలు.
బాగున్నాడా?
వాళ్ళు ఇంటింటికి వచ్చారనుకున్నారన్నా.
ఎంతైంది ఖర్చు?
ఇంటింటికి రారమ్మా, చెప్పింది
ఇంటికి కాదమ్మా, అదే పర్లేదు. ఇప్పుడు ఎంతైంది ఖర్చు నీకు? ఎన్ని రోజులు అయింది?
10 నెలలు అయింది మేడం.
10 నెలల. ఎందుకు ఇన్ని రోజులు రాకుండా ఉన్నారు?
ఏం చేస్తాం మేడం?
దేశాల్లో ఉంటున్నామా మేము, పక్కనే ఇల్లు కదమ్మా. 10 నెలలు ఎట్లా? నేను లేకపోయినా పనులు జరుగుతాయి. మీరు వచ్చి మన వాళ్ళకి ఎవరికైనా కాగితాలు ఇచ్చింటే, మీరు ఏం మీరు పాత వాళ్ళు కొత్తగా మాట్లాడుతున్నారు. మీరు ఇంటికాడికి వచ్చి మీరు ఈ కాగితాలు ఇచ్చింటే ఈ పాటికి అయిపోయేవి కదా.
జనవరిలో చేయించినా మేడం
అమ్మ 10 నెలలు మీరు ఆగితే ఎట్లా? సర్లే నేను మాట్లాడతాను, మీరు కాగితాలు ఇంటికాడ తీసుకొని అని చెప్పేది ఉండండి. మీ ఆడవాళ్ళంతా ఒక్క నిమిషం వెళ్ళిపోయినట్టు ఈడే ఉంటారు, మన వాళ్ళు ఈడే ఉంటారు. ఇంటింటికి వచ్చి సమస్యలన్నీ ఇప్పుడు రాసుకుని నాకు నా కాడికి తీసుకొస్తారు, సరేనా? మీ ఇళ్ళ కాడ మీరు ఉండండి, మీ ఇళ్ళ కాడ మీరు ఉండండి. మీకు స్థలాలు, ఇల్లు, పెన్షన్లు అన్నీ నేను పెట్టిస్తా, కొద్దిగా ఓపిక ఉండండి.
సచివాలయాలు ఎన్ని ఉంటున్నాయి?